అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మొదటి పేతురు 4వ అధ్యాయము 14వ వచనం. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనక మీరు ధన్యులు. దేవుని వాక్యం ద్వారా దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల. చూడండి, దేవుని నామం నిమిత్తం మీరు నిందల పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అంటే దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనక మీరు ధన్యులు. ఇప్పుడు అన్యులుగా ఒకప్పుడు ఉన్నారు, ఇప్పుడు యేసుక్రీస్తును నమ్ముకున్నారు. ఆయనే నిజమైన దేవుడు, ఆయనే సృష్టికర్త, నా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. నా కొరకు రక్తాన్ని చిందించి ఆ రక్తాన్ని వెలగబెట్టి నన్ను, పాపినైన నన్ను, ఎందుకు పనికిరాని నన్ను, ఏ యోగ్యత లేని నన్ను, ఏ అర్హత లేని నన్ను, మంటి పురుగునైన నన్ను ఆయన రక్తాన్ని వెలగబెట్టి, అంటే ఆయన ప్రాణాన్ని వెలగబెట్టి నన్ను కొనుక్కున్నాడు. కాబట్టి ఆయన్ని మించిన గొప్ప దేవుడు ఎవరున్నారు? అరే, నా కొరకు ప్రాణం పెట్టాడు కదా, నా కొరకు రక్తాన్ని చిందించాడు కదా, ఆయన నిజమైన దేవుడు, ఆయన సృష్టికర్త. కులాలు, మతాలు, భేదాలు, వర్గాలు అలాంటివి ఏమి పట్టించుకోడు. ఆయన భూమి మీద ఉండే సకల జనులందరికీ కూడా పరమ తండ్రి అని గుర్తించి, అని తెలుసుకొని ఎవరైతే దేవుణ్ణి అంగీకరిస్తారో, ఎవరైతే దేవుని యొద్దకు వస్తారో వాళ్ళకి చాలా నిందలు వస్తాయి, చాలా అవమానాలు ఎదురవుతాయి. ఎందుకంటే దేవుని నమ్ముకున్నారు కదా. లోకంలో ఎట్లా పడితే అట్లా జీవించినప్పుడు అలాంటివి ఏమి ఉండవు. ఎందుకంటే లోకంలో జీవించిన వాళ్ళ ఇష్టానుసారం ఎలా పడితే అలా జీవిస్తుంటారు. కానీ ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి, ఏమంటే నువ్వు లోకంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి నచ్చని పనులు ఏమైనా చేస్తే వాళ్ళు తిరిగి మాట్లాడతారు, ఎలా పడితే అలా మాట్లాడతారు. అదే అలా కాకుండా వాళ్ళకి నచ్చినట్టు జీవిస్తున్నావు అనుకో, వాళ్ళు చెప్పిన ప్రతిదీ వింటున్నావు అనుకో, అప్పుడు నువ్వు అసలుకి వాళ్ళు ఎలా కనిపిస్తావు తెలుసా? సూపర్ అంటారు. లేదనుకో నీ పైన పడతారు. కాబట్టి నువ్వు అక్కడున్నా ఇక్కడున్నా నీకు అలా వస్తాయి. కానీ మరీ ముఖ్యంగా నువ్వు దేవుణ్ణి అంగీకరిస్తే, దేవుని నీ హృదయంలోకి చేర్చుకుంటే నిందలు ఎక్కువ వస్తాయి, అవమానాలు ఎక్కువ వస్తాయి. అవి మనుషులు చేయరు. ఈ లోకాన్ని విడిచిపెట్టేశావు కాబట్టి ఈ లోకాధికారి ఎవరు? సాతాను. ఈ లోకమంతా కూడా ఎవరి చేతిలో ఉంది? ఈ అధికారం అంతా ఎవరి చేతిలో ఉంది? అపవాది చేతిలో ఉంది కదా. మరి అలాంటప్పుడు ఆ లోకాన్ని, ఆ లోక అధికారాన్ని నాకు అవసరం లేదు అని నువ్వు వచ్చి దేవుణ్ణి నమ్ముకుంటే వాడు ఊరుకుంటాడా? ఊరుకోడు. ఎలాగోలా మళ్ళీ పట్టుకొని ఎలాగోలా నిన్ను లోకంలోకి లాగేయాలని చూస్తాడు. ఎలాగోలా మళ్ళా నిన్ను ఆ లోకమాయలో ముంచేయాలని చూస్తాడు. ఎలాగోలా మళ్ళీ నిన్ను ఈ లోకంలోకి లాగేసి దేవుని యొద్దకు రానియకూడదని చేస్తాడు. Praise the Lord. అప్పుడే నీకు నిందలు, అవమానాలు ఎక్కువ వస్తాయి. ఎందుకు తెలుసా? వాడు ప్రేరేపిస్తాడు, చాలామందిని ప్రేరేపించి వాడు చూడండి నన్ను విడిచి వెళ్ళిపోయినాడు, వాడిని వదలొద్దని చెప్తాడు. ఎందుకంటే నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టేయాలి. వానితో పాటు నువ్వు నరకానికి వెళ్ళడమే వానికి ఇష్టం. పరలోక రాజ్యం నువ్వు చేరకూడదు, అది వాని ఆలోచన. Praise the Lord. దయ్యాలు ఎప్పుడు నరకానికి ఈడ్చుకెళ్తాయి కానీ పరలోకానికి చేర్చవు. దేవుడు పరలోకానికి నిన్ను తీసుకెళ్తుంటే సైతానుగాడు వచ్చేసి నిన్ను నరకానికి ఈడ్చుకెళ్ళాలని చూస్తున్నాడు కాబట్టి ఇలాంటివన్నీ రప్పిస్తాడు. Praise the Lord. కాబట్టి అందుకు దేవుడు చెప్తున్నాడు, క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనక మీరు ధన్యులు అంటున్నాడు. దేవుని నామం నిమిత్తము నువ్వు దూషింపబడుతున్నప్పుడు, నిందల పాలవుతున్నప్పుడు కూడా వాటిని నువ్వు భరించలేవు కాబట్టి, వాటిని నువ్వు పడలేవు కాబట్టి దేవుని ఆత్మ నీ మీద నిలుచుచున్నాడు. అప్పుడు నువ్వు ధన్యుడు, ధన్యురాలు. ఎందుకంటే దేవుని ఆత్మ ఒకసారి నీ మీద నిలిచాడంటే, నీలోకి వచ్చాడంటే నువ్వు పరలోక రాజ్య పౌరుడవు, పౌరురాలవు. Praise the Lord. అంతే. నువ్వు దేవుని ఆత్మను పొందుకునేసినావు అంటే ఇంకా ఈ లోక సంబంధివి కాదు, ఈ లోకానికి నీకు సంబంధం లేదు. నువ్వు పరలోక సంబంధివి, దేవుని రాజ్యానికి అర్హుడవు, అర్హురాలవు. కాబట్టి అందుకు నీవు ధన్యుడవు, ధన్యురాలవు. కాబట్టి ఎన్ని నిందలన్నా రాని, ఎన్ని దూషణలన్నా రాని, ఎవరు ఏమన్నా అనుకోలే, లెక్క కూడా చేయొద్దు. ఎందుకంటే నిన్ను అంటున్న వాళ్ళు ఎవరో తెలుసా? నరక పాత్రలు. నిన్ను అంటున్న వారు ఎవరో తెలుసా? ఈ లోకంలో ఉండేవాళ్ళు. కానీ నీ అధికారం ఎక్కడుందో తెలుసా? నీ పౌరసత్వం ఎక్కడుందో తెలుసా? పరలోకంలో ఉంది. వాళ్ళకి పరలోకంలో అధికారం, అవకాశం లేదు వాళ్ళకి. కాబట్టి వాళ్ళు నిన్ను నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. కానీ నీకుంది కాబట్టి వాళ్ళని చూసి వెనక్కి పోవద్దు, పట్టించుకొని కూడా పట్టించుకోవద్దు, లెక్క కూడా చేయొద్దు. ఇప్పుడు దారిని పోతున్నాం అనుకోండి, పోతున్నారు, కుక్కలు వచ్చి మరుగుతున్నాయని పట్టించుకుంటారా? మంచి రాయి కూడా తీసుకుని వేస్తామంటే పరిగెత్తాయి అవి, అంతే కదా. ఇది కూడా అంతే. కుక్కలు మరుగుతున్నాయి అనుకోండి, పట్టించుకోకండి, వెళ్ళిపోవాలంతే. అలా ఉండాలి. నీకే కష్టం వచ్చినా, ఎలాంటి పరిస్థితి వచ్చినా వెళ్ళండి, మోకాలేయండి, దేవునికే మొర్రపెట్టండి, అన్నీ ఆయనకే చెప్పండి, ఆయన చూసుకుంటాడు అంతే. Praise the Lord. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, దేవుణ్ణి ఎవరైతే హృదయపూర్వకంగా వారి హృదయాల్లోకి ఆహ్వానిస్తారో వారి మీదకి దేవుని ఆత్మ వచ్చి నిలుస్తాడు. ఎందుకంటే హృదయపూర్వకంగా దేవుణ్ణి వారి హృదయాలకు ఆహ్వానించారు కాబట్టి ఆయన వారిలోకి వస్తాడు, వారితో పాటు ఉండాలని ఆశపడతాడు, వారితో సహవాసం చేయాలని ఆశపడతాడు. Praise the Lord. కాబట్టి మీకు నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. యేసు ప్రభుకే నిందలు అవమానాలు వచ్చాయి. ఆయనే ఉమ్ములు సహించాడు, పిడిగుద్దులు తిన్నాడు, ఎంత శ్రమలు పడ్డాడు కదా. కాబట్టి ఆయన నమ్ముకున్నాం కాబట్టి మనకు కూడా వస్తాయి.
కానీ భయపడాల్సిన పని లేదు, మనకు దేవుడు ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడు. Praise the lord. కాబట్టి వస్తున్న నిందలు, అవమానాలు, దూషణలను బట్టి ఎవరు కూడా భయపడకండి. దేవుని ఆత్మ మీ మీద నిలుచున్నాడు. Praise the lord. కాబట్టి ధైర్యంగా ఉండండి. అవి వచ్చినాయి అనుకోండి, మీరు సంతోషపడండి, ఇంకా సంతోషించండి అనేవాళ్ళే అరే ఈడేంద్రా స్వామి ఇట్లా సంతోషపడుతున్నారు అని చెప్పి వాళ్ళు సిగ్గుపడి వెళ్ళిపోవాలంతే. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుని వాక్యం చెప్తుంది, క్రీస్తు నామం నిమిత్తం మీరు నిందల పాలైన ఎడల దేవుని ఆత్మ మీ మీద నిలిచాడు కాబట్టి మీరు ధన్యులు. ఈ ధన్యత నీకు మాత్రమే ఉంది. నిన్ను అంటున్నారు చూడు మాటలు, వాళ్ళకి లేదు. Praise the lord. కాబట్టి ఇలాంటి గొప్ప ధన్యతను కోల్పోకండి. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి, తలలు వంచండి, ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రాలు, సర్వోన్నతుడ, సృష్టికర్త, ఘనమైన దేవ, మీ కొందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవ, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు. అవును తండ్రి, ఎన్నో నిందలు వస్తున్నాయి, ఎన్నో అవమానాలు వస్తున్నాయి. ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు ఇవంతా ఏం లేవు ప్రభువా. ఇప్పుడు మిమ్మల్ని నమ్ముకున్నామని యేసయ్య మీ యొద్దకు వస్తున్నామని చెప్పేసి లోకంలో ఉండే వాళ్ళందరూ కూడా మా పైన తిరుగుబాటు చేస్తున్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు, దూషిస్తున్నారు ప్రభువా. అయ్యా ఏంటి ప్రభు మా పరిస్థితి అని బాధపడుతున్నాం. కానీ ఇలాంటి పరిస్థితిలో ఈ వాక్యం ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారయ్యా, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనక మీరు ధన్యులు అని మాట్లాడారు. అందుని బట్టి కృతజ్ఞతలు స్వామి. ఇన్ని నిందలు అవమానాలు వస్తున్నప్పుడు కూడా తండ్రి మాకు సంతోషకరమైన విషయం ఏమిటంటే మీరే మా మీద నిలుచుచున్నారు, మీ ఆత్మ మా మీద నిలుచుచున్నది. అందుని బట్టి కృతజ్ఞతలు. అదీగాక మమ్మల్ని ధన్యులుగా ఎంచారయ్యా, అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఇలాంటి గొప్ప ధన్యత నాకు మాకందరికి ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసయ్యా, ఎన్ని నిందలన్నా రానిలే, అవమానాలు రానిలే, దూషణలు రానిలే, మేము ఇలాగే మీ కొరకు జీవిస్తామని దేవా ఎంతమంది ప్రార్థిస్తున్నారు, ఎంతమంది మీ వద్దకు వస్తున్నారు, అందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకొని, ఇంకా మిమ్మల్ని ఎవరైతే పక్కన పెట్టారో వారిని కూడా జ్ఞాపకం చేసుకొని మీకు ఇష్టమైతే వారిని కూడా మీ వద్దకు ఆకర్షించండి, సహాయం చేయండి, కృపనందించమని దేవా. ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, బలపరచమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.